ఆ, రోత కాదండి, ఉన్న వాస్తవం బయటకు వస్తే తెలిసింది కదా. కోటప్పకొండ తిరునాళ్ళ దగ్గర నుంచి.
ఓకేనా? నమస్కారం అండి. నా పేరు వీరాస్వామి, ఆర్టీసీ డిపో మేనేజర్, నర్సరావుపేట. ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన, పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన బస్టాండ్ స్వీపింగ్ కాంట్రాక్ట్కి సంబంధించి మా రీజనల్ మేనేజర్ గారి దగ్గర నుంచి టెండర్లు వేయడానికి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మా రీజనల్ మేనేజర్ గారు ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన పర్మిషన్ ఇచ్చారు దానికి. అయితే మూడో మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన మేము ఈ నోటిఫికేషన్, టెండర్ నోటిఫికేషన్ అన్ని డిపోలకి పంపడం జరిగింది. మా దగ్గర నోటీస్ బోర్డులో కూడా వేయడం జరిగింది, వేసాము. ఆ దానికి సంబంధించి పదకొండవ తారీఖు నాడు మేము టెండర్ బాక్స్ ఓపెన్ చేయగా అందులో రెండు అప్లికేషన్లు, ఒకళ్ళు హరే కృష్ణ సోషల్ సొసైటీ అనేది ఒకటి, వెల్ఫేర్ సొసైటీ, తర్వాత లలితా పరమేశ్వరి వెల్ఫేర్ సొసైటీ దమ్మాలపాడు వాళ్ళు ఇద్దరు పార్టిసిపేట్ చేశారు. అందులో తక్కువ కోట్ చేసినటువంటి అది లలితా పరమేశ్వరి సోషల్ అది సర్వీస్ వాళ్ళకి అది టెండర్ రావడం జరిగింది. అయితే ఇందులో ఎలాంటి ల్యాప్సెస్ లేకుండా ప్రొసీజర్ ప్రకారం సిస్టమేటిక్గా చేయడం జరిగింది. ఇందులో ఇక్కడ జట్టి శ్రీనివాస్ అని సత్తెనపల్లి నుంచి వచ్చిన ఒక ఆయన, మేము టెండర్ వేయాలంటే మాకు కనీసం టైం లేకుండా మాకు నోటీస్ బోర్డులో వేశారు, దీని ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉన్నాయని చెప్పేసి అని అడిగారు మా దగ్గరకు వచ్చి. మేము ప్రొసీజర్ ప్రకారం చేసామండి, ఒకవేళ అక్కడ ఏదైనా లేట్ అయితే మీరు ఏదైనా రిప్రజెంటేషన్ ఇవ్వండి, దాని మీద ఎంక్వైరీ చేపిస్తాము అని చెప్పడం జరిగింది. మీకు చెప్పేది ఏంటంటే వెళ్ళి మా రూమ్ ముందునే కూర్చొని అతను నేను ధర్నా చేస్తానని చెప్పేసి రూమ్ ముందు కూర్చొని రండి.
ఒకరే ముప్పై ఒకరే ముప్పై వేసినారని చెబుతున్నారు సార్.
కొన్న అప్లికేషన్లు నాలుగండి, నాలుగు అప్లికేషన్లు పోయినాయి మా దగ్గర చేయలేని. నాలుగులో రెండు మాత్రమే మాకు వచ్చింది, రెండు మాత్రమే బాక్స్లో వచ్చింది.